తలలో నాలుకలాగా ఉండేవాడు.
అదే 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 నీకు అర్థమైంది. One among the family member లాగా ఉండిపోయాడు. కానీ ఎలా అసలు?
ఉండిపోయాడు.
ఒకటి. నంబర్ 2, ఈయన తలుపులు వేసి పడుకుంటారు కదా జనరల్గా మనం ఎవరమైనా. ఈయనకంటే ముందు ఆ ఇంట్లోకి ఎవరో వచ్చి ఉంటారు కదా, ఎవరో వచ్చి ఉండాలి అని ఉండి ఉంటారు కదా. లేదా ఈయనే తలుపు తీశాడనా?
అదే అని మేము అనుకున్నాం.
ఇవి సిబిఐ దర్యాప్తులో ఏం తేలింది? ఇప్పుడు ఆయన లోపలికి వచ్చి తిన్నారా తాగారా అన్నీ పక్కన పెడితే పడుకున్నాడు కసి. న్యాచురల్లీ తర్వాత మనం చేసేది పడుకోవటమే కదా.
సో నార్మల్గా ఇంట్లో నాన్న ఒక్కడే ఉంటాడు, తలుపులు నాన్నే వేసుకోవాలి.
అదే కదా, అది నేను అనేది.
సో లోపలుంటే ఎవరికి లోపలికి వచ్చేదానికి ఛాన్స్ ఉండదు.
ఓకే, అది అందుకే నాంది.
డోర్ తెరిచి ఉన్నింది. కృష్ణారెడ్డి రంగన్న లోపలికి వచ్చి వెళ్ళినప్పుడు డోర్ తెరిచి ఉన్నింది. డోర్ తెరుచుకొని లోపలికి వెళ్ళాడు. They didn't break open the door. But charge sheet ప్రకారము, what CBI వాళ్ళు చెప్పిన దాని ప్రకారము, రాత్రి నాన్నని ఇంట్లో వదిలిపెట్టాక కొద్దిసేపు తర్వాత గంగిరెడ్డి వచ్చాడు. గంగిరెడ్డి రాత్రి ఇంట్లోనే ఉండిపోయినాడు.
ఓ, అది ఫాదర్కి తెలుసా? తెలుసు.
నాన్న మేల్కొని ఉన్నప్పుడే గంగిరెడ్డి వచ్చాడు.
గంగిరెడ్డి వచ్చాడు. ఓకే,
సో అగైన్ ఆ తర్వాత గంగిరెడ్డి వీళ్ళని లోపలికి ఎంట్రీ ఇచ్చారు.
అంతే. ఇక ఒక మనిషి ఉంటే చాలు, అదే నేను చెప్పేది. Is the only guy. So అప్పటిదాకా గంగిరెడ్డి కూడా మీ సొంత మనిషి లాంటి వాడే. సొంత మనిషి అంటే పిఏ కృష్ణారెడ్డి అంత కాకపోయినా
గంగిరెడ్డి కూడా,
దాదాపు అంతే.
అంతే.
గంగిరెడ్డి ఫ్యామిలీకి 40 ఇయర్స్గా
ఎస్, ఫ్యామిలీతో అసోసియేట్ అయ్యాడు.
అసోసియేషన్ ఉంది
వాళ్ళ అబ్బ టైం నుంచి, సునీత వాళ్ళ అబ్బ దగ్గర నుంచి తనకు తెలుసు.
ఏది రాజారెడ్డి దగ్గర నుంచి.
రాజారెడ్డి దగ్గర నుంచి.
చిన్న యాజ్ ఎ యంగ్ బాయ్. ఇప్పుడు ఇవాళ రేపు మన పల్లెలలో కూడా చూస్తుంటే పాలిటిక్స్ మీద ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు they will be
అవును, వాళ్ళతో ఉంటారు, ఆ ఫ్యామిలీకి అటాచ్ అయిపోయి ఉంటారు.
పొలిటీషియన్స్తో చుట్టూ తిరుగుతుంటారు కదా, అట్లా.
అటాచ్ అయిపోయి ఉంటారు.
తను సింగిల్, పెళ్ళి కూడా కాలేదు. So very passionate about politics and.
So అతను లోపలికి వచ్చి ఉన్నాడు కనుక అది ఈయనకి తెలుసు. అయితే మీ నాన్నకు కూడా తెలుసు, యాజ్ పర్ ఛార్జ్ షీట్ కూడా
యాజ్ పర్ ఛార్జ్ షీట్ నాన్నకు కూడా తెలుసు.
తెలుసు. అతను ఆటోమేటిక్గా ఒక మనిషి ఉంటే ఏముంది, తలుపు తీసి అంటే ఫస్ట్ పిఏకి సంబంధం ఉన్నా లేకపోయినా మిగతా వాళ్ళకి సంబంధం ఉంది. తర్వాత పిఏని కూడా కలుపుకున్నారో లేదా ముందు నుంచి అంతా ఒకటోనో తెలియదు. ఇక అది ఎట్ టు బి క్వశ్చన్ క్లియర్డా?
అనుమానాలు అయితే ఉన్నాయి ఛార్జ్ షీట్లో. ఎస్, అది ప్రూఫ్ లేక అక్కడే ఆగిపోయింది.
అక్కడ అయిపోయింది. బట్ కృష్ణారెడ్డి ఏం చేశాడంటే, సరే ఇప్పుడు జగన్ వైపుకి వెళ్ళి అది వాళ్ళ సైడ్కి వెళ్ళిపోయాడు.